అందరి దిష్టి పోవాల ఇది ముక్కలే దిష్టి పోవాలా రామారావు పిల్లప్పటి నుంచి మీ నాయనా నేను సవాసగాళం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద్ రావు మీ వాడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మనం ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్ట బాకు ఇది రానా టి పాడికి అనా టీ రా అన ఎట్లున్నావు టి ఠీ ఇరుగారు తేగండి హ్యాపీ అక్కర్చండి నువ్వు తగ్గుతావా సర్లే అబ్బోడు పండగైనాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికీ తెలిసేట్టు నీ పేపర్ల రాయ్ ఆ ఇంకో విషయం కనం పండగ రోజున వేటను కోసి జనానికి నిరిట్టలానే బంతి భోజనం పెడతా అన్నావు ఎన్ని చదువుతున్నాయి ఏ అనంత దుడ్డుకి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయ పిలిస్తే చల్పాక నవరికేటోడే ఇప్పుడేమి తొందర అయినా కా నాకి మూడు కలలు అలా నరికినా నడికినా అలా లేదా ఏంటమ్మా బాగున్నావా చాలరా పాశ్రమ ఆ చేత్తో ప్రసాదం తీసుకొని రెండో చేసి చోపుతా ఉండావు ఇచ్చే ఇచ్చేయ్ ఈ పెద్ద అయిన ఎవరో బయటూరి మరీశ్వరా ఉన్నాడు ఏ ప్రశాంతబూ రే అనంతు మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి ఇంటికాడని అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో పంటోళకి దుడ్డు ఇచ్చేసి ఉడకలేదు ఏందిరా ఎప్పుడు డబు డబు ఈ ఇంకా మారలేదు పోయేతా ఏంది రోయ్ పెట్టి చేస్తా ఉండారు చేయి సార్ సంగతి మరొచ్చావా ఆయనకి కానీ తెలిస్తే కాచిపడేస్తాడు సార్ మేముగా ఈ తూరొచ్చే కయ్యలేదు సార్ మీరు గాని బలమంతం పెట్టినారో ఆ మీట పెద్ద తంపైతాది ఏందిరోయ్ మూడుచుకొని మాట్లాడుతున్నావు ఆ తౌళు సూళ్లు పట్టులోని కొడతా ఉంటారేంది ఏ అక్కడ ఏం జరుగుతుంటాది వస్తా రా నారా ఏందిరా సుబ్బో యాల సార్ ఏమైనాది ఎందుకు కొడతా ఉంటారో ఏందిరా చెప్పేది నువ్వు పేద కొడికివా ఓ ఓ నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం అని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని ఏదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా వాళ్ళ పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు గుంజుకుని పోయి యాడకు పంపుతారు పంట చేపిస్తారు మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలియకుండా తరుతర ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు పోండి నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది మీద్రాజెంట్ చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన అవేమైన అగ్గిపొలనే ఏంది గుట్టుగా పెట్టిలో దాచిపెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టన్ల మాలు నా దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు సార్ ఆ కుర్రాడో నువ్వు ఉండ రోజు పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కోబురు పెడతాను ఓ గో సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాళ్ళని తీసుకొని వస్తుంటే మన పైన ఎవరో యాక్షన్ తీసుకుంటా అంటారు సార్ నువ్వే చేస్తా ఉండావు ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండనా ఎట్లుండది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట సంఘంగా పోతా ఉండదునా అగ్గువక వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్స్ పనిచ్చి లగెత్తుకుని వచ్చారు బ్రతకండి రా వాడిని పట్టుకురండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడా అతనే సారు ఏమిట్రా స్వామి నువ్వు అడ్డపంచ కట్టుకొని ఆంతను చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగ నాయలు అడ్డం అట్టందగలేమ ఉంటా ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీలాంటి పోలీసులు పోలీసులు ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ ఏందిరా సావి మాట్లాడదా ఇదే నించొచ్చావు నీట్ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఈడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావుంటగా ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్ లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ది సబ్ డివిజన్ ఆఫ్ దిస్ట్రిక్ట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే a specific incident law. I clearly observed violation of fundamental rights, which is a crime. Crime police kabati. All of you Nena. will have to appear and explain your stand in my office if you extend this issue any further. Sir? Sir? Uh, uh, <coughs> hmm. What do you mean? ఎంఆర్ఓకి మన ఎన్క్వైరీ చేసే పవర్స్ ఉంటాయేమి సార్ నాకు మాత్రం ఏం తెలుసు రా స్వామి వాడు చెప్పిన స్టైలు పోర్స్ చూస్తుంటే అప్పవస్ ఏదో ఉన్నట్టే ఉంది ఓ వేరే సార్ ఈ ఏటిగిడి రికార్డింగ్ డ్యాన్స్లు మనకి లేకుండా చేశాడు ఈ తూరు రికార్డింగ్ డ్యాన్స్ మనోళ్ళు మన తెచ్చిన ఈ పిల్ల మీ అందరి చేత సిగ్గు సిగ్గు ఆట ఆడిస్తాదే లేదండి నేను తోటలోకి వెళితే పూలన్నీ పళ్ళు కొరుకుతాయి కొళ్ళు ఇంకా నా పేరు రాస్తే ఇంకా నా పేరు రాస్తే కాగితమే కళ్ళు తిరిగి పడిపోతుంది అంత గొప్ప పేరా అవును ఏం పేరునేది నీది పాప సీసా అవును అమరావ్ మొన్న పండగ అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులిబం డాన్స్ మిస్ అయిపోయావురాగో ఏంటి కొత్తగా కేటాం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్కి వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడతనారో మా పరిస్థితి వరకుట్లో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ జెమినీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ టౌన్ వరకు వచ్చేసాయి నెక్స్ట్ ఇంకా మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది

నిమిషాలు టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం నా అందరూ వచ్చేసినట్టేనా వచ్చేసారు సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తులు క్లియరెన్స్ ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకుని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్